హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు Bangalore vankaya curry ఎలా చేయాలో చూపిస్తున్నా. ముందుగా కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక పెద్ద ఉల్లిపాయ, టూ టొమాటోస్, ఫైవ్ పచ్చిమిర్చి, మూడు బెంగళూరు వంకాయలు. ఇవి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. బెంగళూరు వంకాయల్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఈ బెంగళూరు వంకాయల్ని సీమ వంకాయ అని కూడా అంటారు. ఇంకా ఇక్కడ వన్ స్పూన్ జీరా, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్ సాల్ట్. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందు శనగపప్పుని నానబెట్టుకోవాలి. నేనైతే ఫైవ్ స్పూన్స్ శనగపప్పుని తీసుకున్నా. శనగపప్పు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మూత పెట్టుకొని కాసేపు కుక్ అవనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అలా బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. శనగపప్పు వేసుకుని ఒకసారి అలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని టూ త్రీ మినిట్స్ కుక్ అవనివ్వాలి. టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెంగళూరు వంకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అలా కలుపుకొని పసుపు, సాల్ట్, కరివేపాకు, జీరా వేసుకొని ఒకసారి అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు కుక్ అవనివ్వాలి. సీమ వంకాయ అంటే జనరల్గా తినరు, బట్ ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా తింటారు. ఇంకా ఇక్కడ మూత తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఈ సీమ వంకాయ ముక్కలు వేసుకున్నాం కదా, వీటికి ఈ మసాలా అన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫ్యూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి.
ఈ బెంగళూరు వంకాయల్ని పీల్ ఆఫ్ చేసుకొని కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్నప్పుడు సీడ్స్ వస్తాయి మధ్యలో, సీడ్స్ తీసేయాలి. ఇక్కడైతే టేస్ట్ చూసుకుంటున్నా, సరిపోయింది. ఇంకొంచెం సేపు కుక్ అవ్వాలి. ఇంకంతే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.